రవాణా వాహనాల ఫిట్నెస్ను రవాణా శాఖ అధికారుల నుంచి ప్రైవేట్ సంస్థలకి కూటమి ప్రభుత్వం అప్పగించడాన్ని నిరసిస్తూ జూలై 1న చేపట్టిన చలో రాజానగరం కార్యక్రమంలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయని జేఏసీ కన్వీనర్లు వాసంశెట్టి గంగాధర్, బాక్స్ ప్రసాద్ వెల్లడించారు. స్థానిక కంబాల చెరువు వద్దనున్న మెగా పార్టీ రూమ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ జూలై 1న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన ఉన్న నేపథ్యంలో పోలీసుల సూచనల మేరకు ఈ కార్యక్రమంలో మార్పులు జరిగాయని వారు వివరించారు. మంగళవారం చేపట్టిన రవాణా వాహనాల బంద్ నిర్ణయాన్ని తాత్కాలికంగా వాయిదా వేశామని తెలిపారు. భారీ స్థాయిలో చలో రాజానగరం చేపట్టాలని కార్యాచరణ చేసినప్పటికీ పోలీసుల సూచనల మేరకు పరిమిత సంఖ్యలో ఈ ఆందోళన చేపట్టేందుకు నిర్ణయించామన్నారు. పోలీసులు ఇచ్చిన అనుమతి మేరకు కొద్దిమంది కార్మిక సంఘాల నాయకులతో కలిసి ఉదయం 10 గంటలకు రాజానగరం వెళ్లి అక్కడ నిరసన తెలియజేసి తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు.
వాహన నారా చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి మరకపల్లి ఈ పర్యటనలో మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఏదైతే రేపు రాజశేఖర్ ఏవైతే ఉధృతంగా వస్తున్నారో మెరుగుపడితే బాగుంటుందని చెప్పడం కూడా మనకి డిఎస్పీ గారు వాళ్ళు కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ రావడం వాళ్ళు చెప్పడం చాలా పకడ్బందీగా రావడం అనే విషయం మనందరికీ తెలుసున్నది. కాబట్టి దయించి కూడా మీరు అందరూ
మనం అక్కడికి వెళ్ళి అక్కడ చేసేటువంటి కార్యక్రమం కూడా సరైనటువంటి విధానం కాదు. కాబట్టి మనం ఏదైతే బంద్ పిలిపించామో ఆ బంద్ని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం జరుగుతుంది. అలాగే మరి చెలో రాజానగరం కార్యక్రమంలో ఆ చెలో రాజానగరంలో మాకు పోలీసులు వారు ఇచ్చినటువంటి సూచనల మేరకు వారి సూచనలు గౌరవించి మేము ఒక నిర్ణయం తీసుకుని వారు ఇచ్చినటువంటి మరి ఏదైతే పరిమిత సంఖ్య ఉందో ఆ సంఖ్య ప్రకారం మేము అక్కడికి వెళ్ళి మా నిరసన వ్యక్తం చేసుకుని రావడానికి మరి జేఏసీ అందరం కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం. దయచేసి రవాణా వాహనదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఎవరూ కూడా దయచేసి ఇక్కడ రావద్దు. ఎవరైతే వస్తున్నారో వాళ్ళ పేర్లు, వారి వాహనాలు నెంబర్లు కూడా మాకు తెలియజేయాలని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ పరోక్షంగా ఇంకొక రకమైనటువంటి వాతావరణం అక్కడ నెలకొల్పకూడదు అనేటువంటి వాతావరణం, అందుకోసమే ఈ సూచనలు మేము పాటించి మేము కానీ బాక్స్ ప్రసాద్ గారు కానీ అలాగే కృష్ణ గారు కానీ నాగేశ్వరరావు కానీ ఇలా అందరం కూడా కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం. దయచేసి ఈ సూచనల్ని పాటించి రావాల్సిందిగా మరి రేపు ఉదయం 10 గంటలకే మనం రాజానగరంలో ఉన్నటువంటి ఏటీ సెంటర్ దగ్గరికి వెళ్ళి మన నిరసన వ్యక్తం చేస్తూ వస్తాం.
మేము బంధు పిలుపు ఏవైతే ఇచ్చామో బంద్ దాకా మామూలుగా బంద్ని విరమించుకొని ఎవరైతే మామూలుగా కార్మికులు ఉన్నటువంటి అర్బన్ రూరల్ ఏదైతే ఫిట్నెస్ పాయింట్ దాకా చుట్టుపక్కల ఉన్నటువంటి మాకు మద్దతు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చెప్తున్నాం. మేము ఏదైతే ఈ కార్యక్రమాన్ని మేము చేపడతామని చెప్పామో వాళ్ళందరూ కూడా బంద్ని మామూలు విరమించుకొని యాజటేజ్గా ఎవరైతే స్కూల్ పిల్లలు కానీ రవాణా ట్రాన్స్పోర్టింగ్ కానీ మీ కార్యక్రమాలు మీరు చేపట్టచ్చు. కానీ ముఖ్యంగా ఏదైతే కొంతమంది దాకా ఉన్నటువంటి యూనియన్ సభ్యులందరినీ కూడా ఒక లారీ అసోసియేషన్, ఒక వ్యాన్ అసోసియేషన్, ఒక కార్ అసోసియేషన్, ఒక టాటా ఏసీ ఇలాగ ఉన్నటువంటి వాళ్ళందరినీ అసోసియేషన్ అందరినీ కూడా 15-20 మంది దాకా వెహికల్స్ ఏదైతే కంపల్సరీ పాయింట్ ఉందో కంపల్సరీ పాయింట్ నుంచి కూడా గంగాధర్ గారు పెద్దలు మేము అలాగే మరి నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, నర్సి తోటి ఎవరైతే వాళ్ళందరూ వీళ్ళందరి సహాయ సహకారాలతో కూడా రేపు ఇక్కడి నుంచి 8, 8:30 కల్లా కలిసి అందరూ కలుసుకొని వస్తే మేము 10 గంటల కల్లా మేము రాజానగరం చేరుకునే పరిస్థితి ఉంటుంది. అక్కడ కూడా మరి ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పేది ఏంటంటే ఏ రకమైన గొడవలు దిందాలు కాకుండా మన బాధని, మనకున్నటువంటి పరిస్థితిని ఈ 3 నెలల పాటు, ఈ 6 నెలల పాటు కష్టపడ్డ యొక్క ఫలితాన్ని మన అక్కడ బాధల రూపంగా మన అక్కడ తెలియపరచుకుంటే బాగుంటుంది అన్న విషయాన్ని కూడా ప్రతి ఒక్క సభ్యుడికి కూడా నేను చెప్పడం జరుగుతుందన్న విషయం. అదేవిధంగా కూడా ముఖ్యంగా ఈ రోజు దాకా కూడా మాకు జాయింట్ యాక్షన్ కమిటీ ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించిందో కూడా అదేవిధంగా వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటాం.